కమిషనర్ గారు, ఆర్టీఓ గారు ఎక్కడ?
మధ్యాహ్నం అంటే ఆకు ఓపెన్ అయిపోతాయి. రెండు ఆటల దగ్గర పొద్దున, మధ్యాహ్నం భోజనం దగ్గర రెండు ఆటలు కదా. మీరు రెండో దాని దగ్గర కూడా వస్తానంటే మనం ఖచ్చితంగా
ఇటురామ్మా. కృష్ణ ఎలాగైనా పెట్టించేది నువ్వు? నేను చెప్తాను. శర్మ గారు కొంచెం వెనక్కి రారా? కొంచెం వెనక వెళ్ళేద్దామని కొంచెం.
ఇటే రావాలంటే అటు రావచ్చు కదా. వెనక్కి.
ఈడంటే లైట్ పెట్టి సాగుతున్నాడు. అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో బాబు, అటు వెళ్ళిపో. సాగర్ కొద్దిగా వెనక్కి పెట్టాలా?
అన్న వెనక్కి పెట్టాను రాజన్న. అన్న కెమెరా ఫ్రేమ్ లో కెమెరా వస్తే ఎంత ఇదిగా ఉంటది.
సైడ్కున్నా సైడ్కున్నా.
గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తుంది. అందులో భాగంగానే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరుగుతుంది. ఆ 100లో ఏలూరు నియోజకవర్గంలో మరి ఏలూరు కూడా ప్రాధాన్యత ఇచ్చి ఏలూరులో 4 అన్నా క్యాంటీన్లు ఈ రోజునే తెరవబడినాయి. ప్రతి క్యాంటీన్లో కూడా 350 మంది టిఫిను, 350 మంది భోజనం పొద్దున్న సాయంత్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఖ్యని కార్పొరేషన్ అవడం వల్ల 100 నుంచి 150 వరకు పెంచమని కమిషనర్ గారిని అడిగాం. భవిష్యత్తులో అది కూడా పెంచడం జరుగుద్ది. ఎందుకంటే ఎక్కువ మంది పేదలు ఇక్కడికి పని మీద జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తారు కాబట్టి అనేక మంది పేదలు కూడా ఇక్కడ కార్పొరేషన్లో జీవనం సాగిస్తున్నారు. ఉపాధి పనులు లేకపోవడం వల్ల వాళ్ళు కూడా ఏదైతే ఈ అన్నా క్యాంటీన్లు ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతోనే 4 క్యాంటీన్లు కూడా ఇమీడియట్ తెరవడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఒక మాట ప్రకారం పేదల ప్రభుత్వం, పేదల పక్షపాతి ఈ ప్రభుత్వం అని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పారో, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా నిరుపయోగం చేసి చాలా క్యాంటీన్లు ధ్వంసం కూడా చేయడం జరిగింది. మరి అన్నింటిని కూడా పునరుద్ధరిస్తూ మరి కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ఏం చేస్తుందనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అలాగే మరి అత్యంత వ్యత్యాసంతో కూడుకున్న ఏదో వ్యయంతో కూడుకున్న ఈ కార్యక్రమంలో అనేక మంది దాతలు ఇస్తుంటే వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా దాతలు ముందుకు రావాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది. అందులో భాగంగానే మరి నేను ఈ రోజున నా మొదటి శాలరీ 1,25,000 రూపాయలని కూడా మరి అన్నా క్యాంటీన్ ఇవ్వడం జరిగింది. అలాగే ముగ్గురు దాతలు 5,000 5,000 రూపాయలు చొప్పున ముగ్గురు దాతలు కూడా ఇవ్వడం జరిగింది. ఒక స్ఫూర్తిని నింపాలనే ఉద్దేశంతో నేను నా మొదటి నెల జీతాన్ని ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే అన్నా క్యాంటీన్లో ధనికుడు తినొచ్చు, పేదవాడు తినొచ్చు, ఎవరైతే వెచ్చించగలరో 100 రూపాయల నుంచి 200 లేకపోతే 500 వెచ్చించగలరో వాళ్ళు తిన్నప్పటికీ కూడా వాళ్ళు అన్నా క్యాంటీన్ తరపున డొనేషన్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పేద ప్రజానీకానికి ఉపయోగపడాలి కాబట్టి దాతృత్వాన్ని చాటుకోవాల్సిన సమయం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. సంపన్నులు ఎంతో కొంత వెచ్చిస్తేనే సమాజ సేవ కోసం రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఆ అభివృద్ధి చెందుల్లో భాగంగా మళ్ళీ వాళ్ళకి ఆదాయ మార్గాల్లో వాళ్ళ వ్యాపారం ద్వారా వాళ్ళకే వస్తాయి, అది వాళ్ళకు కూడా తెలుసు. అభివృద్ధి అంటే వ్యాపారం ఉంటుంది. ప్రతి వ్యాపారస్తుడు కూడా మరి అభివృద్ధి దిశగా చేయడానికి వాళ్ళకి వచ్చిన దాంట్లో కొంత దాన్ని సమాజ సేవకు ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా ఆ స్ఫూర్తి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నింపారో ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవకు ముందడుగు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జరుగుతూ ఉంది. ఏదైతే గత 14 నుంచి 19 వరకు అన్నా క్యాంటీన్ నడిచినాయో తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం నాయకుల మీద ఒక ద్వేషంతో పేదల పొట్టలు కొట్టినటువంటి పరిస్థితి చూసాం. మరలా ఈ రోజున ఏదైతే పేద ప్రజలను ఆదుకోవాలి, ఎక్కడా కూడా ఆకలితో అలమటించకూడదు, అందరూ కూడా కడుపు నిండా భోజనం చేయాలి, వారికి ఫ్రీగా పెట్టాలి, ఫ్రీలో కొద్దిగా కొద్దిపాటి 5 రూపాయలు తీసుకొని మాత్రమే భోజనం పెట్టాలన్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ రోజు రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా హర్షిస్తూ ఉంది. ఈ సందర్భంగా అటు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి కూడా మా ఏలూరు నియోజకవర్గం నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు ఫస్ట్ జీతం 1,25,000 రూపాయలు వారు ముందు స్ఫూర్తితో వచ్చి వారి యొక్క దీనికి డొనేషన్ ఇవ్వడం అనేది చాలా గొప్ప కార్యక్రమం ఇది. వారిని చూసి అనేక మంది ముందుకు వచ్చేటువంటి పరిస్థితి రోజున అనేక మంది 5-5 వేల రూపాయల చొప్పున కూడా డొనేషన్ ఇస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఎవరైనా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ వారి స్థాయిలో చేసుకునేటువంటి పుట్టినరోజు వేడుకల్ని ఇట్లాంటి చోట చేసుకొని దీన్ని డొనేషన్ ఇచ్చి పేదల పొట్ట నింపవలసిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం భాగస్వామ్యంతో ఏర్పడిన తర్వాత మేము చేస్తామన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఒకటొకటిగా చేసుకుంటూ వస్తూ ఉంటే వైఎస్ఆర్ పార్టీ నాయకత్వానికి నిద్రపట్టేటువంటి పరిస్థితి లేదు. వైఎస్ఆర్ పార్టీ మొత్తం డబ్బా అంతా ఖాళీ అవుతా ఉంది. అందరూ కూడా నాయకులు దాంట్లో ఉండేటువంటి పరిస్థితి లేదు. నాయకుడిని అసహించుకున్నటువంటి పరిస్థితిలో ఈ రోజున పార్టీ ఉంది. ఆ దేశంతో ఈ రోజున పైసా వసూలు అన్నా క్యాంటీన్ కాదనేటువంటి మాటను జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వస్తూ ఉంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే నీ మొహం చూస్తే ఎవరో కూడా డొనేషన్స్ ఎవరు. ఈ రోజున చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు పిలుపునిస్తే ఈ రోజున అనేక మంది ముందుకు వచ్చి డొనేషన్ ఇచ్చి ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు తగ్గించి, ఆర్థిక భద్రత తగ్గించి ఈ యొక్క పేదల పొట్ట నింపి నిండా భోజనం చేసేటువంటి కార్యక్రమాన్ని సహకరిస్తున్నప్పుడు దాన్ని స్వాగతించాలి కానీ విమర్శ చేయకూడదు అనేది జ్ఞానం లేనటువంటి వాయిస్ అని మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.